Hi all, welcome back to another mini vlog. అయితే ఒక సిస్టర్ ఒక డౌట్ అడిగారు, పూజ అయిపోయాక పసుపు గణపతిని గౌరమ్మని ఏం చేయాలి అని చెప్పేసి. అయితే కొందరు ఏంటంటే గుమ్మాలకి రాస్తారు, ఇంకొందరు ఏంటంటే పసుపు గణపతిని తులసి కోటలో పెడతారు. తులసి కోటలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పసుపు గణపతిని అయితే పెట్టకూడదండి. అయితే నేను ఈ వీడియోలో చూపిస్తాను నేనేం చేస్తాను అని చెప్పేసి. పూజ అయిపోగానే నేను పసుపు గణపతిని గౌరమ్మని ఒక బౌల్లో తీసి అయితే పూజ రూమ్లో పక్కన పెట్టేసుకుంటాను. తర్వాత నెక్స్ట్ డే అయితే స్నానం చేసి వచ్చాక అయితే నేను మంచిగా పసుపు గణపతిని గౌరమ్మని ఇలా కొంచెం వాటర్ వేసి నలుగులాగా చేసి మంచిగా చేతులకి మొహానికి అయితే మంచిగా రాసుకుంటానండి. మీకు మొహానికి రాసుకోవడం ఇబ్బందిగా అనిపిస్తే చేతులకి మంచిగా రాసేసుకోండి. దాని తర్వాత మంచిగా శుభ్రమైన వాటర్తో అయితే కడిగేసుకుంటే సరిపోతుంది. ఇంకా సాక్షాత్తు గణపయ్య పసుపు నలుగును నుంచే పుట్టారు కదా, సో మనం మన ఒంటికి పసుపు ఇలా నలుగుగా పెట్టుకుంటే ఆయనకి చాలా నచ్చుతుందంట. పసుపు పెట్టుకున్న వాళ్ళందరినీ ఆయన తన అమ్మలాగా భావిస్తారంట. ఇది నాకు ఒక ఆంటీ చెప్పారన్నమాట. అప్పటి నుండి అయితే నేను ఇలాగే చేస్తూ ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.